Hello friends, welcome back to my channel. Friends, ఇక మన లోకి వెళ్తే ఈరోజు మనం అరసవల్లి టెంపుల్కి వెళ్ళబోతున్నాం అనమాట. అరసవల్లి టెంపుల్ శ్రీకాకుళంలో ఉంది. అయితే మన సిట్రన్ ఫస్ట్ సర్వీస్ అయిన తర్వాత ఆ టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాం. It's around ninety ninety ఒక వన్ ఎయిటీ కిలోమీటర్స్ అంటే ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ దాకా వస్తుంది. సో ఫస్ట్ సర్వీస్ అయిన తర్వాత మైలేజ్ ఎలా వస్తుంది, తర్వాత కార్లో బ్యాక్ సీట్లు ఇప్పటిదాకా మనం కూర్చోలేదు, బ్యాక్ సీట్లో కూర్చుంటే కంఫర్ట్ లెవెల్స్ ఎలా ఉంటాయో కూడా చూద్దాం. సో మరి మనం వెళ్ళాలంటే కార్ రావాలి. కార్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను. కార్ అయితే మా బ్రదర్ డ్రైవ్ చేస్తున్నారు. మా బ్రదర్ డ్రైవ్ చేయడం వల్లే మనం వెనకాల కూర్చున్నాం, లేకపోతే మనమే డ్రైవ్ చేసేవాళ్ళం. సో అదిగోండి కార్ అయితే వస్తుంది. చూసారు కదా, ఒక చిన్న కాంపాక్ట్ ఎస్యూవీలో ఉంది కదా, చూసారు కదా. సో ఇక మనం కార్ అయితే ఎక్కటమే. కార్ ఎక్కిన తర్వాత యాక్చువల్గా నేను చాలా రికార్డ్ చేద్దాం అనుకున్నాను, కానీ వెనకాల సీట్లో కూర్చొని రికార్డ్ చేయడం కొంచెం డిఫికల్టే కదా. సో అందుకని చెప్పి నేను చేయలేకపోయాను అనమాట. హైవేకి వెళ్ళాక నాకు ఐడియా వచ్చింది, రియర్ వ్యూ రికార్డ్ చేద్దాం అని చెప్పేసి. సో ఇక్కడ నుంచి నేను రియర్ వ్యూ రికార్డ్ చేస్తున్నాను. చాలా బాగుంది, వ్యూ అయితే అదిరిపోయింది కదా, నాకు చాలా నచ్చింది. అండ్ వెనకాల సీట్లో కూర్చుంటే చాలా చాలా కంఫర్ట్గా ఉంది. నేను చాలా కంఫర్ట్ ఫీల్ అయ్యాను. కానీ నాకైతే చిన్న ఇబ్బంది కలిగింది. అదేంటి అనేది మీకు తొందరలోనే చెప్తాను. తర్వాత ఏంటంటే మరి కార్ అయితే మంచి స్పీడ్లో వెళ్తుంది, చాలా ఫన్ డ్రైవ్ అనమాట. చాలామంది అనుకుంటున్నారు ఏదో జస్ట్ నార్మల్ కార్ ఇది అండ్ కొత్త కారు, దీన్ని ట్రై చేయడం అవసరం అనుకుంటున్నారు. అంటే లైక్ మీరు టెస్ట్ డ్రైవ్ చేయండి, టెస్ట్ డ్రైవ్ చేస్తే మీకే అర్థమవుతుంది కార్ ఎలా ఉంటుందని చెప్పేసి. టర్బో అయితే నాకు చాలా నచ్చింది. నాన్ టర్బో కూడా చాలా బాగుందని చెప్తున్నారు కొంతమంది అయితే, కానీ కొంచెం పికప్లో మాత్రం ల్యాగ్ ఉందని చెప్తున్నారు. టర్బో మాత్రం నాకు చాలా బాగా అనిపిస్తుంది, ల్యాగ్ అయితే అనిపించట్లేదు. అండ్ మనం మంచి స్పీడ్లో కూడా వెళ్ళొచ్చు అనమాట. మనకి బెటర్ మైలేజ్ రావాలంటే ఒక ఆయన కామెంట్ చేశారు, ఎయిటీ టు నైంటీ స్పీడ్లో వెళ్తే అండ్ హయ్యర్ గేర్స్లో వెళ్తే మనకి మంచి మైలేజ్ వస్తుందంట. నాకైతే ఫస్ట్ సర్వీస్ అయిన తర్వాత ఫిఫ్టీన్ దాకా వెళ్ళింది మైలేజ్ అయితే, చాలా బాగా వచ్చింది మైలేజ్, ఫిఫ్టీన్ దాకా వెళ్ళింది, ఇంకా పెరుగుతుంది. అంటే మరి మనం మరీ ఓవర్ స్పీడ్లో వెళ్తే మైలేజ్ రాదు కదండి. మనమైతే హండ్రెడ్ దాటే వెళ్ళానండి శ్రీకాకుళం టెంపుల్కి వెళ్ళినప్పుడు, ఎందుకంటే టెంపుల్కి లేట్ అవుతుందని చెప్పేసి, టెంపుల్ కొంచెం ఎర్లీగా వెళ్తే బాగుంటుందని చెప్పేసి మేము కొంచెం తొందరగా బయలుదేరాం. అండ్ అలానే కొంచెం స్పీడ్గా వెళ్ళాం. అలా వెళ్ళటం వల్ల మాకు మైలేజ్ వచ్చి ఉంటుందేమో అనుకున్నాను నేనైతే. ఇంకా మీరు చూసుకోవచ్చు వెహికల్ అయితే ఎలా వెళ్తుందో. ఇంకా మనకి ఫస్ట్ సర్వీస్లో చాలా చాలా బాగా చేశారు. అండ్ అక్కడ రెస్పాన్స్ కూడా చాలా బాగానే ఉంది. మనకి ఏమైనా అడిషనల్గా యాక్సెసరీస్ అని కావాలంటే వాళ్ళు ఇస్తా అని చెప్పారు. అంటే ఇవ్వడం అంటే కొనుక్కోవడానికి ఆఫర్ చేశారు. కానీ నేను యాక్సెసరీస్ ఏమీ పెద్దగా వేయించలేదు, ఆల్మోస్ట్ అన్నీ వేయించాను. అంటే లైక్ మనకి కొన్ని యాక్సెసరీస్ ఉన్నాయి, లైక్ డాష్ క్యామ్ కానివ్వండి, ఇంకా స్పాయిలర్ కానివ్వండి, తర్వాత అలా ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి యాక్సెసరీస్, అవి నేను వేయించలేదు అండ్ అడిషనల్ అని చెప్పేసి. కానీ యాక్సెసరీస్ అన్నీ కూడా ఏమేమి ఉన్నాయి ప్రైస్ సహా మీకైతే నేను చెప్తాను తొందరలోనే. ఇంకా ఏంటంటే మనం ఏం వేయించుకుంటే బాగుంటుందో కూడా చెప్తాను అనమాట. అండ్ అలా ఏం వేయిస్తే ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను. ఇంకా మన వెనకాతలే ఒక జీప్ వస్తుంది. ఆ జీప్ మామూలు స్పీడ్లో రావట్లేదు, చూస్తున్నారు కదా, చాలా స్పీడ్గా వస్తుంది.
మా బ్రదర్ అయితే కొంచెం స్పీడ్గా వెళ్ళి ఉంటే తనతో కూడా పోటీ పడుదును. కానీ మా బ్రదర్ ఎందుకులే అని పక్క వచ్చి అతనికి సైడ్ వచ్చేయడంతో తను వెళ్ళిపోయారు. కానీ ట్రైడ్ లాట్ వాళ్ళు మనల్ని ఓవర్టేక్ చేయడానికి. అంటే జీప్ అనేది టూ థౌజండ్ సీసీ కదా, మామూలుగా ఉంటుంది జీప్ కూడా, మంచి పరుగు పరిగెట్టద్ది. జీప్ అంటే మహేంద్ర థార్ అండి. మనకి మహేంద్ర థార్ కన్నా దీన్ని జీప్ అనడమే ఎక్కువగా అలవాటు. అండ్ నాకు అలవాటు, మీకు కూడా అలవాటు ఉంటే కామెంట్ చేయండి. ఇంకా బ్యాక్ సీట్ కంఫర్ట్ గురించి చెప్పాలంటే కూర్చోవడానికి చాలా బాగుంది. నేను ఒక్కనే కూర్చున్నాను కనుక నాకైతే చాలా చాలా కంఫర్ట్ అనిపించింది. ఇద్దరు కూర్చున్నా కూడా చాలా బాగుంటుంది, ముగ్గురు కూడా కంఫర్ట్గానే ఉంటుంది. కానీ ఫోర్ మెంబర్స్ అయితే కొంచెం ఇబ్బంది పడాలి. ఒక ఫైవ్ మెంబర్స్ ట్రిప్కి వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది. యాక్చువల్గా నేను ప్లాన్ చేస్తున్నాను, కానీ ఫైవ్ మెంబర్స్ అయితే ఎవరు లేరు ట్రిప్ ప్లాన్ చేద్దామంటే. ఎందుకంటే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు కదా. అండ్ నా ఫ్రెండ్స్ కూడా ఆల్మోస్ట్ ఇక్కడైతే ఎవరు లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు. కానీ మా ఫ్రెండ్స్ కొంతమంది డిసెంబర్లో వస్తా అన్నారు. ఒకవేళ వాళ్ళు వచ్చారంటే అందరం కలిసి ఒక ట్రిప్ ప్లాన్ చేసి ట్రిప్కి వెళ్ళి ట్రిప్ లాగా మొత్తం చేస్తాను. మ్యాక్స్ మన సిట్రన్ సిట్రన్ వెళ్దాం అనుకుంటున్నాను నేనైతే, కానీ చూడాలి. కానీ ఈ లోపు ఏమైనా చిన్న ట్రిప్ ప్లాన్ చేస్తే ఖచ్చితంగా ఆ వ్లాగ్ కూడా మీకు చూపిస్తాను. అండ్ మీరు చూస్తున్నారు కదా నా అరకు వ్లాగ్స్, ఇంకా ఛత్తీస్గఢ్ వాటర్ ఫాల్స్ వ్లాగ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అండ్ మీకు చెప్పా కదా డిస్కంఫర్ట్ అని చెప్పేసి, ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, మనం వెనకాల సీట్లో కూర్చున్నప్పుడు ఏంటంటే వెనకాల రైలింగ్స్ ఉన్నాయి కదా, రైలింగ్స్ అనేవి మనకి కొంచెం డిస్కంఫర్ట్ కలిగిస్తాయి అన్నమాట. ఎందుకంటే అవి బాగా వెనక్కి ఉన్నాయి కదా, అయినా పెద్దగా ప్రాబ్లం ఉండదు. కానీ మిడిల్ ఎవరైతే కూర్చుంటారో వాళ్ళు కొంచెం ఇబ్బంది ఫేస్ చేస్తారు. సత్యనారాయణ గారు చేశారు కదా కామెంట్, సేమ్ ఈయన కామెంట్ చేసిన తర్వాత నేను చూశాను, ఆ ప్రాబ్లం అబ్జర్వ్ చేశాను అనమాట. సో మిడిల్లో కూర్చున్న కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఇంకా మనమైతే టోల్గేట్ దాటేసాము, చూస్తున్నారు కదా. ఇది మనకి శ్రీకాకుళం వెళ్ళేటప్పుడు ఫస్ట్ టోల్గేట్ అనమాట, మన విశాఖపట్నం నుంచి వెళ్తున్నప్పుడు. ఇంకా మనకి ఇంకో టోల్గేట్ వస్తుంది. ఆ రెండు టోల్గేట్లు దాటిన తర్వాత మనకైతే శ్రీకాకుళం వస్తుంది. ఆ శ్రీకాకుళం నుంచి మనం అరసవల్లి వెళ్తాం. అరసవల్లి టెంపుల్ నుంచి మనం శ్రీకూర్మం కూడా వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. కానీ మేము అరసవల్లి వెళ్ళేసరికి ఫుల్ క్రౌడ్ ఉంది అక్కడ, మామూలు క్రౌడ్ లేదు. అంత క్రౌడ్ ఉండడం వల్ల మేమైతే శ్రీకూర్మం వెళ్ళలేదు, అక్కడ నుంచి రిటర్న్ వచ్చేసాం. ఇంకా యాక్చువల్గా వ్లాగ్ చేద్దాం అనుకున్నాను టెంపుల్ది, కానీ అస్సలు ఖాళీ లేదు, చాలామంది జనాలు ఉన్నారు. అంతమంది జనాలు వ్లాగ్ చేయడం చాలా కష్టం, వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది అండ్ మనకి ఇబ్బందిగా ఉంటుంది, అండ్ ఫుల్ నాయిస్ వస్తుంది. అందుకని చెప్పేసి నేను ఎంట్రన్స్ ఒక వీడియో తీసాను అంతే. అండ్ ఇంకా కూడా మనకి ఏంటంటే టెంపుల్ చాలా బాగుంటుంది, ఎవరైనా విజిట్ చేయకపోతే విజిట్ చేయండి. ఎందుకంటే ఆ టెంపుల్ని ఒకసారైనా విజిట్ చేయాలంట.
సో అందుకని చెప్పేసి నేను మీకు చెప్తున్నాను. అండ్ మనం వెళ్తున్నప్పుడు మనం కొంచెం బ్యాక్కి వెళ్తే మనకి కెమెరా యాంగిల్ మారుతుంది అనమాట. ఇంకా మనం వెళ్ళేటప్పుడు మనకైతే కొన్ని కొండలు కనబడతాయి. ఆ కొండలు అయితే చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. గ్రీనరీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా మనం కార్ గురించి చెప్పాలంటే చాలా బాగుంది. నాకైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాను రైడ్స్ని, తర్వాత డ్రైవింగ్ కూడా. మనకి ఈ కార్ డ్రైవ్ చేస్తుంటే డిఫరెంట్ ఫీల్ ఉంటుంది. అండ్ చుట్టూ మనల్ని చాలామంది చూస్తారు, ఏంటి కార్ అన్నట్టు, అదొక డిఫరెంట్ ఫీల్ ఉంటుంది. డ్రైవ్ చేస్తున్నప్పుడు ఆ కంఫర్ట్ లెవెల్స్ వేరే ఉంటాయి. ఇంకా డ్రైవ్ ఎక్స్పీరియన్స్ అయితే అద్భుతంగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు టెస్ట్ డ్రైవ్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఫీచర్స్ పెద్దగా లేవు కానీ మనకి కంఫర్ట్ మాత్రం చాలా ఉంది. ఫీచర్స్ పెద్దగా అంటే ఏం లేవని కాదండి, జస్ట్ మనకి ఓఆర్ఈఎమ్స్ తర్వాత ఐఆర్ఈఎమ్స్ కొన్ని కొన్ని ఫీచర్స్ లాగే ఉన్నాయి, అవి కూడా అప్డేట్ చేస్తే ఇంకా బాగుంటుంది. మనకి ఓఆర్ఎమ్స్ అనేది కొంచెం ఇంపార్టెంటే, ఎందుకంటే మనం యాక్చువల్గా వెహికల్ ఎక్కడైనా పార్క్ చేస్తే వాటిని క్లోజ్ చేస్తాం కదా, అది కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. మ్యాక్స్ ట్రై చేయాలి వాటిని కూడా చేంజ్ చేయడానికి. ఇంకా మనమైతే వెళ్తున్నప్పుడు మనకు ఒక ఫీల్ వచ్చింది, ఫ్లైట్లో వెళ్తున్నాం అన్నట్టు. చూసారు ఎలా అనిపించిందో? నాకైతే ఫ్లైట్ నేల మీద వెళ్తే ఎలా ఉంటుందో అలా అనిపించింది. ఇంకా చూసుకోవచ్చు, మనమైతే శ్రీ సూర్యనారాయణ స్వామివారి దేవస్థానానికి వచ్చేసాం. యాక్చువల్లీ ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్తే మనకి టెంపుల్ అయితే వస్తుంది. కానీ మేము వెళ్ళాం, చాలా క్రౌడ్ ఉంది అసలు. ఆ క్రౌడ్లో వ్లాగ్ చేయడం కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యి నేనైతే వ్లాగ్ చేయలేదు. ఎందుకంటే చాలామంది వస్తుంటారు, వెళ్తుంటారు, అండ్ ఏం జరుగుతుందో చెప్పలేం కదా, అందుకని చెప్పేసి మనమైతే వ్లాగే చేయలేదు. సో దేవుడి దర్శనం చేసుకొని మళ్ళీ వెనక్కి వస్తాం. ఇంకా పెద్దగా వీడియోస్ కూడా ఏం తీయలేదు నేనైతే. సో అందుకే ఆ ఒక్క వీడియో తీశాను, అక్కడితో వ్లాగ్ని అయితే ఎండ్ చేశాను అనమాట. కానీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఖాళీగా ఉంటే ఖచ్చితంగా మంచి వ్లాగే చేసి మీకు టెంపుల్ని చూపిస్తాను. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే టెంపుల్ లోపలికి మన మొబైల్స్ ఏ పంపించరు, అంటే తీసుకువెళ్ళినవరు, ఓన్లీ మనమే వెళ్ళాలి. సో మరి లోపలనే చూపించలేను కానీ బయట చూపిస్తాను అండ్ టెంపుల్ గురించి మీకు చెప్తాను అనమాట. మేము వెళ్తున్నప్పుడు ఒక విచిత్రం జరిగింది. ఫుల్ వర్షం పడుతుంది, అలా కొంచెం ముందుకెళ్తే ఫుల్ ఎండ కాస్తుంది. ఇదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. నాకైతే చాలా చాలా డిఫరెంట్ అనిపించింది. చూడండి ఇక్కడంతా వర్షం పడుతుంది, అలా ముందుకెళ్ళగానే ఎండ కాస్తుంది అనమాట. ఇలాంటి సిచ్యువేషన్ నేనైతే తిరుపతిలో ఉన్నప్పుడు, తిరుపతి ఘాట్ రోడ్ దిగుతున్నప్పుడు ఫేస్ చేశాను. ముందంతా మబ్బులు ఆకాశం కనబడుతుంది, ఇక్కడ మాత్రం ఫుల్ వర్షం పడుతుంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో ముందంతా కూడా.
మనకి వాటర్ అంతా వాటర్లో అయిపోయింది మొత్తం రోడ్ అంతా. కానీ ఇక్కడ చూసుకుంటే మనకి రోడ్ అంతా డ్రైగానే ఉంది, అసలు వర్షం పడినట్టే తెలియదు, అలా ఉంది. ఇంక ఇక్కడ మబ్బులు కూడా మాయమైపోయి మొత్తం బ్లూ కలర్లో స్కై కనబడుతుంది. ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ ఎవరైనా గెయిన్ చేసి ఉంటే అండ్ వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసి ఉంటే కామెంట్ చేయండి. ఇదే నా ఫస్ట్ జర్నీ, ఫస్ట్ సర్వీస్ అయిన తర్వాత సిట్రన్ సి త్రీలో. అండ్ మ్యాగజైన్ అండ్ కార్ గురించి చెప్పాను అనుకుంటున్నాను, అలాగే టెంపుల్ ఎంట్రన్స్ కూడా చూపించాను అనుకుంటున్నాను. అండ్ మీకు వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి మరి. అండ్ మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేసి ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇప్పటివరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for valuable support and keep supporting, and thank you so much for your valuable support.